హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి నెలల పిల్లలకి ఇంట్లోనే ఈజీగా ఉగ్గు అనేది తయారు చేసుకోవచ్చు.
ఈ రోజుల్లో చాలా ఎక్కువ మంది పిల్లల తల్లులు ఎలా ఆలోచిస్తున్నారు అంటే, బయట కొనుక్కున్న సెరెలాక్ షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి బయట సెరెలాక్ పెట్టడానికి ఎవరు కూడా ఇష్టపడటం లేదు. అందుకే ఇంట్లోనే ఉగ్గు అనేది తయారు చేసి చాలా ఎక్కువ మంది పెడుతున్నారు కదా. ఆ ఉగ్గు అనేది ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే బియ్యము సోలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అవి సైడ్ పెట్టుకొని పప్పు దినుసులు కూడా వేసి ఆ పప్పు దినుసులు కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత, పప్పు దినుసులు అనేసరికి పప్పు దినుసుల్లో పెసరపప్పు అయితే అసలు వేయకూడదు. ఎందుకంటే పెసరపప్పు వలన కొంచెం కడుపు పొంగు అది వస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. అందుకని చెప్పేసి ఈ సెరెలాక్లో పెసరపప్పు అనేది వెయ్యరు. నేనైతే ఈ పప్పు దినుసులతో పాటు నా దగ్గర ఉన్న గుమ్మడి పిక్కలు ఉంటాయి కదా, ఆ గుమ్మడి పిక్కలు కూడా వేసి అవి కూడా కొంచెం ఫ్రై చేసేసాను. అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడే అందులో కొంచెం జీలకర్ర వేసి ఆ జీలకర్ర కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత ఫ్రై చేసినవన్నీ పక్కన పెట్టి నేనైతే ముందుగా అయితే ఎర్ర కందిపప్పు వాడాను. తర్వాత ఏంటి, గోధుమలు, నార్మల్ కందిపప్పు, జీడిపప్పు వేసి అవి కూడా కొంచెం బాగా ఫ్రై చేశాను. నేను ఏవి ఎలా ఫ్రై చేశానో ఒక్కసారి మీరు చూస్తే మీకు అర్థమై ఉంటుంది.
నేను ఫస్ట్ బియ్యం సోలు వేసాను కదా, ఆ రెండు రెండు ఈక్వల్గానే ఫ్రై అవుతాయని చెప్పేసి అలా చేశాను.
నెక్స్ట్ ఎర్ర కందిపప్పు, మినప్పప్పు, గుమ్మడి పిక్కలు ఉంటాయి కదా, ఆ గుమ్మడి పిక్కలు, జీలకర్ర ఆ మూడు ఒకసారి ఈక్వల్గా ఫ్రై అవుతాయి అని చెప్పేసి ఆ మూడు ఒకసారి అయితే ఫ్రై చేశాను. తర్వాత గోధుమలు, నార్మల్ కందిపప్పు, జీడిపప్పు ఒకసారి ఈక్వల్గా ఫ్రై అవుతాయి అని చెప్పి మూడు ఫ్రై చేశాను.
తర్వాత
అయితే పల్లీలు, డాల్ పప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, ఆ మూడు ఒకసారి ఫ్రై చేశాను. మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసిన తర్వాత అవి కొంచెం చల్లారి పెట్టుకొని మిక్సీలో వేసి పౌడర్ అయితే చేసేసాను. ఈ ఉగ్గు తయారీలో ఇంకా చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో ఆ రోజు అయితే అన్ని రకాలు లేవని చెప్పేసి వాటితోనే ఇలా అయితే ప్రిపేర్ చేశాను.
ఉన్న
అటుకులు ఉంటే అటుకులు వేసుకోవచ్చు. యాక్చువల్గా నేనైతే మా బాబు కోసం చేసేటప్పుడు మొలకలు పెట్టి బాగా ఎండపెట్టి అవి బాగా ఫ్రై చేసి అలా చేసేదాన్ని. అప్పుడు నేనైతే వీడియో క్లిప్ అయితే తీయలేదు. బట్ ఇప్పుడు మా బాబుకి మా పాపకి అవసరం లేదు కదా, అందుకని చెప్పేసి నేను మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి అయితే ఇలా అయితే చేశాను. ఇంకా ఈ ఉగ్గు తయారు చేసుకునేటప్పుడు అటుకుళ్ళు, జొన్నలు, వాము కూడా వేసి ఫ్రై చేసుకోండి. నేనైతే చేస్తున్న బాబు అయితే చాలా చిన్న బాబు అని చెప్పేసి అందుకే ఏవి ఎక్కువగా అయితే వేయలేదు. ఈ ఉగ్గు ఉడికించినప్పుడు మాత్రం పిల్లలకి చాలా ఎక్కువగా ఉడికించి పెట్టండి, లేదంటే అజీర్త చేస్తుంది అని అంటారు. స్వీట్నెస్ కోసం మీరైతే పట్కి బెల్లం ఉంటుంది కదా, అది బాగా దంచి మనం ఉగ్గు ఉడికించేటప్పుడు అందులో వేసేస్తే సరిపోతుంది. పౌడర్ చేయడం ఒక టాస్క్ అయితే, పౌడర్ అంతా అయిన తర్వాత చిన్నపిల్లలు అయితే వాళ్ళకి క్లాత్లో పెట్టి ఇలా జల్లించినట్టు ఇలా చేయటం అనేది ఇది ఇంకా పెద్ద టాస్క్ అయితే అయిపోతుంది. 6 months, 7th month, 8th month ఆ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలా జల్లించి మాత్రమే పెట్టాలి. అలా అయితే చాలా మెత్తగా పడుతుంది. ఉడికించినప్పుడు కూడా కొంచెం వేగంగానే ఉడికిపోతుంది. మీ ఇంట్లో 6వ నెల, 7వ నెల, 8వ నెల ఆ ఏజ్ గ్రూప్ పిల్లలు ఉంటే మాత్రం ఇలా క్లాత్లో వేసి జల్లించి మాత్రమే పెట్టండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Bye bye.